ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రావడానికి నేనే కారణం అని చెప్పి జనసేన అధ్యక్షుడు ఢిల్లీలో చెప్పినారో, లేకపోతే ఢిల్లీ వాళ్ళు ఈయన వల్లే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఎన్డీఏ సర్కార్ ఏర్పడిందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారో తెలియదు. కానీ ఇక ఈయన ఉపయోగించి తెలంగాణ పక్కన తమిళనాడులోను కేరళలో కూడా ఎన్డీఏ సర్కార్ని అధికారంలోకి తెచ్చేయాలని చెప్పి బీజేపీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టున్నారు. అందుకే ఈయనతోటి హిందీలో ట్వీట్లు చేస్తారు, తమిళ్లో ట్వీట్లు చేస్తారు. ఈయన తెలుగులో చేసే ట్వీట్ల కంటే తమిళ్లో హిందీలో చేసే ట్వీట్లు ఎక్కువగా ఉన్నాయి. అండ్ అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేసా మన పని అయిపోయింది, ఇక ఆ పక్క రాష్ట్రాలనే కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నారేమో తెలియదు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి సమావేశాలు కూడా ఈయన డుమ్మా కొట్టేస్తున్నారు జ్వరం అని కారణం చెప్పి. మొన్నటికి మన క్యాబినెట్ సమావేశానికి డుమ్మా కొట్టేశారా? నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి గారు అంత సుదీర్ఘంగా గంటల గంటల పాటు అన్ని శాఖల మంత్రులు కార్యదర్శులతోటి చాలా చాలా కీలకమైన సమావేశం జరిపితే ఆ సమావేశానికి కూడా ఈ పెద్ద మనిషి వెళ్ళలేదు. కానీ ఈరోజు మాత్రం కేరళ తమిళనాడులో గుళ్ళ పర్యటనకు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. మీకు గుర్తుందా, 3-4 రోజుల కిందటే మనం మాట్లాడుకున్నాం, త్వరలో ఆయన దక్షిణ భారతదేశంలో మరి కేరళ తమిళనాడులో దేవాలయాల యాత్రకు పోబోతున్నారు మనకు అందిన సమాచారం మేరకు అని. ఈ రోజు నుంచి వెళ్తూ ఉన్నారు. ఉదయం 7 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి కొచ్చి వెళ్తూ ఉన్నారు. కొచ్చి అక్కడి నుంచి ఇక ఆయన టూర్ మొదలవుతుందట. ఏమేమి టూర్లు ఏమేమి గుళ్ళట? అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరశురామ స్వామి, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర దేవాలయం, స్వామిమలై, తిరుత్తై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను సందర్శించనున్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఈయన ఈ ఆలయాల యాత్ర చేస్తూ ఉన్నారని అయితే జనసేన పార్టీ చెబుతూ ఉంది. ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు కీలకమైన వాటికేమో హాజరవ్వరు, జ్వరం అంటారు. ఇప్పుడేమో గుళ్ళు గోపురాలు, రెండు రాష్ట్రాల యాత్ర, ఇంకేదో పరిరక్షణ అంటూ ఈయన బయలుదేరైతే వెళ్తూ ఉన్నారు. సరే, నెక్స్ట్ తమిళనాడులో ఎన్నికలు వస్తాయి కదా, మరి ఎంతో ప్రచారం చేయిస్తారు కదా బీజేపీ వాళ్ళు. బీజేపీకి తమిళనాడులో ఎన్ని సీట్లు గెలిపిస్తారో చూడాలి మరి.